నాగేంద్రనగర్, శెట్టిగుంట రోడ్, నెల్లూరు. మన శెట్టిగుంట రోడ్ ఏరియాలో ఎవరైనా కొత్తగా కట్టిన హౌస్ కోసం చూస్తున్నట్లయితే మూడు హౌసెస్ అయితే సేల్కి వచ్చున్నాయి. కార్ పార్కింగ్తో సహా ఒక్కొక్క హౌస్ అనేది మనకి ఇక్కడ అందుబాటులో ఉంది. ఒక్కొక్క ఫ్లోర్కి వచ్చేసి hall, two bedroom, two bathroom, kitchen అనేది రావడం జరుగుతుంది. Ground floor, first floor, second ఫ్లోర్లో వచ్చేసి పెంట్ హౌస్ అనేది ఉంటుంది. ఎవరైనా సరే ఈ శెట్టిగుంట రోడ్ ఏరియాలో కొత్తగా కట్టిన హౌస్ కోసం చూస్తున్నట్లయితే ఇక్కడ మూడు హౌసెస్ అయితే సేల్కు ఉన్నాయి. ఒక్కటి సేల్ అయింది, ఇంక రెండు హౌసెస్ అనేది మనకు అందుబాటులో ఉన్నాయి. కోటి నలభై ఐదు లక్షలు చెప్తా ఉన్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి విజిట్ చేయండి. మ్యాక్సిమము మనకి కొత్తగా కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేసే కాన్సెప్టు ఈ యొక్క సిటీ అవుట్కట్స్లో వస్తుంది. ఎందుకంటే అక్కడ ల్యాండ్ కాస్ట్ తక్కువగా వస్తుంది. కన్స్ట్రక్షన్ చేసి మార్కెట్లోకి తీసుకెళ్ళినప్పుడు ఒక మంచి ప్రైస్ అనేది కనిపిస్తూ ఉంటుంది అనమాట. సిటీలో మనకి కొత్త హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసి సేల్కి ఇచ్చే కాన్సెప్ట్ రేర్ కాన్సెప్ట్. ఎవరైనా కన్స్ట్రక్షన్ చేసుకుంటే కొత్తగా వాళ్ళు ఉండటానికి చేసుకుంటారు. మ్యాక్సిమం ఇటువంటి మనకి ఇలా మ్, కొత్త సిటీలో మనకి కన్స్ట్రక్షన్ చేసి సేల్కి పెట్టే కాన్సెప్ట్ చాలా రేర్గా ఉంటుంది. కానీ ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎవరైతే దీన్ని ఉపయోగించుకుంటారో వాళ్ళకి బెస్ట్ ఆప్షన్గా ఉంటుంది. నేను చూశాను, కన్స్ట్రక్షన్ చాలా బాగుంది. అదేవిధంగా మనకి లోన్ వస్తుంది, ఆ, ఈ హౌసెస్కి లోన్ వస్తుంది. ఎవరైనా సరే లోన్ కావాలనుకున్నా కానీ మనం చేయించవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి విజిట్ చేయండి. Thank you.